Hi, hello, welcome back to Devasena from Bezawada channel. Summer వచ్చేసింది, హాలిడేస్ పర్వం నడుస్తుంది. హాలిడేస్ ఇచ్చేసారు. మేము ఈరోజు Sunday హాలిడేస్లో భాగంగా Sunday మా friend వాళ్ళ ఇంటికి వచ్చాం. మా friend వాళ్ళ ఇంట్లో రాగానే మాకు welcome, ఈ ప్లాంట్స్తో welcome బాగుంది. మందారం మొక్క, తులసి, ఉసిరి, ఇక్కడ చూస్తే చుక్కకూర, ఇలా చక్కటి గ్రీనరీతో ఫస్ట్ ఎంట్రన్స్లోనే గ్రీనరీ పెట్టారండి. అసలు నీట్ గ్రీనరీ చాలా బాగుంది. ఇలా పెంచడం కూడా, ఉసిరి కూడా ఆ కార్తీక మాసానికి ఉపయోగపడేటట్టు చక్కగా ముందే వేసుకున్నారు. చాలా బాగుంది. ఇప్పుడు మనం లోపల చూద్దాం. అక్కడికి వెళ్ళి మన లంచ్ కని ఇవాళ ఆహ్వానించారు, వీళ్ళ ఇంటికి వచ్చాం, చూద్దాం.
ఇంకెప్పుడు రా? నీకు అటండి అక్క. అదే దగ్గర అక్క.
ముస్తఫా ముస్తఫా, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. ముస్తఫా ముస్తఫా, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. Day by day, day by day, కాలం డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. ముస్తఫా ముస్తఫా, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. జూన్ పోయి జూలై పుడితే సీనియర్ కి జూనియర్ కి కాలేజీ క్యాంపస్ లోనే ర్యాగింగ్ ఆరంభం. స్టూడెంట్ మనసో నందనవనం, మల్లెలుంటాయి ముళ్ళు ఉంటాయి, స్నేహానికి ర్యాగింగ్ కూడా చేస్తుందో సాయం. వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోని.
రెడీ.
మనం లంచ్కి వచ్చామండి. ఈ లంచ్లో మనకి వేడివేడిగా బిర్యానీ ఒకటి చేశారు. ఈ బిర్యానీతో పాటు వైట్ రైస్, అలాగే మనకి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి, అంటే నిమ్మకాయ ఊరగాయ, అలాగే టమోటా ఊరగాయ. ఇటువైపు ఈ బిర్యానీలోకి సాంబార్ స్మెల్ చాలా బాగుంది. సాంబార్ స్మెల్ అదుర్స్ అని చెప్పచ్చు. తర్వాత తోడుపెట్టిన పెరుగు, అలాగే అప్పడాలు, వడియాలు, ఇవన్నీ వాళ్ళు రెడీ చేశారు. దీంతో పాటు నెయ్యి ఒకటి సర్వ్ చేస్తున్నారు. ఇదిగోండి, బిర్యానీ తిని టేస్ట్ చేసి చెప్దాం. ఓకే, బిర్యానీ సూపర్ అండి. బిర్యానీలోకి వేడి సాంబార్ పోసుకుంటున్నాను టేస్ట్కి. చాలా టేస్ట్ వచ్చింది, అసలు చాలా బాగుంది. ఆవిడ వంటలు కూడా చాలా బాగుంటాయి. బిర్యానీ సాంబారు చాలా మిక్సింగ్ చేస్తే చాలా బాగుంది. మిగతాయి కూడా టేస్ట్ చేద్దాం. ఓకే.
ఈవినింగ్ అయిపోయిందండి. పైనుంచి అసలు అద్భుతమైన సీనరీ. మన బెజవాడ అంతా ఇటువైపు ఇటు సైడ్ కనిపిస్తుంది బెజవాడ ఒక భాగం. అసలు అద్భుతమైన సీనరీ. అటువైపు కొండలు, ఇటు గూడ్స్ ట్రైన్ వెళ్తుంది. లంచ్ చేసేసి కాసేపు నిద్రపోయాం. ఈవినింగ్ అయిపోయింది.
మామయ్య ఇది ఇచ్చాడు, thanks చెప్పలేదుగా.
అటువైపు సూర్యుడు ఈ పడమర వైపు ఉన్నాడు, అది కూడా చూద్దాం. వావ్, అట్మాస్ఫియర్ అండి. అసలు సూర్యుడు పడమర వైపు దిగుతున్నాడు. అసలు లైవ్లో ఎలా ఉందంటే కొండ జూమ్ చేయము, జూమ్, ఇంకా జూమ్ చేయము. బా లైవ్లో ఉందండి. ఇటు పక్షులు, అటు కొండ, అంటే మనం చాలా దగ్గరగా కనపడుతుంది. సూర్యుడు ఆ పడమర, మనం గోధూళి వేళ అంటాం కదా, ఈ ఆవులు కూడా ఇంటికి వెళ్ళే వేళ. వావ్, అసలు ఏమి సీనరీ అండి. ఇక్కడ నుంచి ఇటువైపు ట్రైన్ వెళ్తుంది. చుట్టూ మన బెజవాడ ఈ వెస్ట్ వైపు కనిపిస్తుంది. ఆ కొండ, కొండ నుంచి ఆ సూర్యుడు, అసలు ఆ సూర్యుడిని చూస్తుంటే కొండ అదిగోండి దిగుతున్నాడు. ఆ దిగి పడమర వైపు, అంటే పొద్దెక్కుతోంది, పడమర వైపు వాలుతున్నాడు సూర్యుడు గోధూళి వేళ. మధ్యలో ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి, ఆ కొండ, కొండ అవతల సూర్యుడు మనకి చూస్తున్నంతనే దిగిపోతున్నాడు. మనం చూస్తున్నంతనే దిగుతున్నాడండి. ఆహా, దిగుతున్నాడు. మనం చూస్తున్నంతనే చాలా వైపు పొద్దు వాలుతోంది. మనం పొద్దు వాలుతోంది అంటాం, గోధూళి వేళ అంటాం. ఆ చూస్తుండనే నిమిషాల్లో చూడండి ఆ సూర్యుడు ఎలా కొండ చాటు, ఆ కొండ చాటు మనం ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసినట్టే ఆ డోర్ లాగా అది పడుతుంది. అదిగోండి చూస్తున్నంతనే దిగిపోయాడు. పొద్దు వాలుతోంది అంటాం ఆ గోధూళి వేళ. సూర్యుడు దిగిపోయాడు చూస్తున్నంతనే సెకండ్స్లో, ఈ మినిట్స్లో అదిగోండి దిగిపోయాడు సూర్యుడు. పడమర వైపు దిగుతున్నాడు. అసలు లైవ్లో ఎలా ఉందంటే కొండ జూమ్ చేయము, జూమ్, ఇంకా జూమ్ చేయము. బా లైవ్లో ఉందండి. ఇటు పక్షులు, అటు కొండ, అంటే మనకు చాలా దగ్గరగా కనపడుతుంది. సూర్యుడు ఇటువైపు ట్రైన్ వెళ్తుంది. చుట్టూ మన బెజవాడ ఈ వెస్ట్ వైపు కనిపిస్తుంది. ఆ కొండ, కొండ నుంచి ఆ సూర్యుడు.